సారీ అండి, యాక్చువల్లీ ఇందాక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోలోనే అడుగుదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. వీడియో లెంత్ ఎక్కువైతుంది కదా అని చెప్పేసి. వీడియో అప్లోడింగ్ అనేటువంటి చాలా టైం పడుతుందండి. వీడియో షూట్ చేసి దాన్ని ఎడిట్ చేసి అది యూట్యూబ్లో అప్లోడ్ అవ్వడానికి it is taking too much time. Video upload అయిన తర్వాత కూడా యూట్యూబ్ అనేటువంటి చెక్ చేస్తుంది అనమాట. అప్లోడ్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేస్తుంది, మనం మానిటైజేషన్ అప్లై చేస్తాం కదా, ఆన్లో పెట్టినప్పుడు అది కూడా చెక్ చేస్తుంది అనమాట. సో మొత్తం వీడియోకి 35 to 40 minutes అయితే పడుతుంది అనమాట ఒక వీడియో అప్లోడ్ చేయడానికి. అబ్బా ఇప్పుడు మళ్ళీ దాన్ని బ్యాక్ వెళ్ళి దాన్నే మళ్ళీ చేసి అంటే ఎడిట్ చేసి పెట్టడం ఎందుకులే, ఇంకో వీడియో పెట్టేద్దాం అని చెప్పేసి వచ్చానమాట. చాలా ఫాస్ట్గానే కంప్లీట్ చేసేస్తాను. ఏంటిది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, టైటిల్లో నేను అదే పెడతాను కాబట్టి ఇప్పుడు ఏం మాట్లాడాలనుకుంటున్నాను. సో మొత్తానికైతే పాలిటీ క్లాసెస్ కంప్లీట్ అయిన తర్వాత నేను మిమ్మల్ని ఫీడ్బ్యాక్ అడిగాను, చాలామంది మంచి రెస్పాన్స్ అనమాట. అండ్ నేను ఇది కూడా చెప్తాను, మన ఛానల్లో ఎంతమంది జాయిన్ అయ్యారు చెప్పండి అక్క అని చెప్పేసి అడిగారనమాట. ఇంత మంచి కంటెంట్ కదా, అసలు ఎంతమంది జాయిన్ అవుతున్నారో తెలుసుకోవాలని ఉంది. యా డెఫినెట్లీ నేను షేర్ చేస్తానండి. అయితే పాలిటీకి ఫీడ్బ్యాక్ ఇచ్చారు కదా, హిస్టరీకి కూడా మీ ఫీడ్బ్యాక్ అనేటువంటి చాలా అవసరం. ఎందుకంటే మనలాగా అంటే ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి మనలాగా చిన్నపిల్లల్ని వేసుకొని బయటికి వెళ్ళలేదు అంటే చదవాలని ఉంటుంది, చాలా ఉంటుంది చదవాలని లోపల. స్కూల్లో బీటెక్లో అంటే నార్మల్గా ఇంటర్ వరకు, బీటెక్ వరకు, డిగ్రీ, ఎంటెక్ వరకు చాలా బాగా చదువుకొని ఉన్న మనలాంటి హౌస్ వైఫ్స్కి, చిన్న చిన్న పిల్లలతోటి బయటికి వెళ్ళి చదవలేని వాళ్ళకి దొరికిన ఒక 1-2 గంటల్లో మనం పోయి రావడానికి అంటే పిల్లల్ని చూసుకోవడానికి సపోర్ట్ లేక ఉన్న ప్రతి ఒక్కరికి మన ఛానల్ యొక్క క్లాసెస్ అనేటువంటిది మంచి బేసిక్ ఫౌండేషన్ అయితే ఇస్తుందండి. ఎంత ఫౌండేషన్ అంటే మీరు క్లాసెస్ చూసిన మీరే చెప్పాలా ఫీడ్బ్యాక్ ఏంటి అనేటువంటిది. అసలు సబ్జెక్ట్ని ఇంత బాగా చదవచ్చా, ఇంత బాగా నేర్చుకోవచ్చా, అంటే ఒక సబ్జెక్ట్ నేర్చుకుంటే ఇంత బాగా అడిక్ట్ అవుతామా సబ్జెక్ట్కి అనేటువంటిది. అంటే ఎక్కడి వరకు నేర్చుకోవాలి అక్కడి వరకే నేర్చుకుంటూ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది ఇంపార్టెంట్, ఏది ఎక్కడి వరకు చదివితే బెటర్, ఏది ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఏది మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇంత బాగా అండ్ ఇట్లాంటి క్లాసెస్ మనతోటి ఆస్పిరెంట్, మనలా చదివే ఒక ఆస్పిరెంట్ ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఇది మనకు రీచ్ అవ్వాలి కదా, చాలా మందికి రీచ్ అవ్వాలి కదా. సో మీ నుంచి నేను మీరు ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఇంకెవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా అంటే ఈవెన్ బీటెక్ చదువుతున్న వాళ్ళు, డిగ్రీ చదువుతున్న వాళ్ళకు కూడా ఈ వీడియోస్ అనేటువంటి షేర్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ కంటిన్యూ అవుతుందో లేదో చెప్పలేము, కాకపోతే మన ఛానల్లో ఉన్న క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. నేను ఈవెన్ దో అంటే ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది అనేటువంటిది ఎవరేం గెస్ట్ చేయరు కదా. సో అంటే బీటెక్లో వండుకుంటూ డిగ్రీలో చదువుకుంటూ ఉన్న వాళ్ళకి కూడా ఎన్సీఈఆర్టీస్ చదువుతూ ఉంటారు. ఇన్ కేస్ వాళ్ళకి కనుక యూపీఎస్సీ డ్రీమ్ అనేటువంటిది ఉంటే, క్లియర్ చేయాలి అనే డ్రీమ్ ఉంటే ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీస్ అనేటువంటిది డిగ్రీలో ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, నార్మల్ డిగ్రీ అయినా బీటెక్లో ఉన్న వాళ్ళైనా. సో వాళ్ళందరికీ కూడా అసలు స్టేట్లో ఫస్ట్ యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వడానికంటే ముందు మన స్టేట్లో ఒక గ్రూప్ 1 అనేటువంటి ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఇది కూడా మంచి సర్వీసెస్ వస్తాయి ఇందులో, అంటే ఇది కనుక క్లియర్ చేస్తే అని చెప్పేసి. నాకు గ్రూప్ 1 గురించి అంత ఐడియా లేదండి, అంటే టు బి ఫ్రాంక్ నాకు గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చే వరకు ఈ సిలబస్ ఎట్లా ఉంటుంది ఏందో నాకు అస్సలు ఐడియా లేదు. యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి సో అసలు ఇది అందరికీ చేరవేయాలి అనేటువంటిది నా మెయిన్ ఉద్దేశం అనమాట. సో చేరవేసి అట్లనే మెయిన్గా హౌస్ వైఫ్స్ ఈ వీడియో ఎవరైనా బాయ్స్ చూస్తున్నట్లయితే మీరు కూడా అంటే మీ సిస్టర్స్ కావచ్చు, మ్యారేజ్ అయిన సిస్టర్స్ కావచ్చు, వాళ్ళకి చదవాలని ఉండి చదవలేని సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళకి మేము కోచింగ్ తీసుకోలేము, అన్ని వేలు పెట్టి కోచింగ్ తీసుకోలేము అనే వాళ్ళకి ఒక బేసిక్ ఫౌండేషన్ అయితే నేను ఇవ్వాలి అని చెప్పేసి నా ఉద్దేశం. సో దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరు మీ ఎవరెవరికి షేర్ చేయాలో మీకే తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో వాళ్ళందరికీ షేర్ చేయండి. అంటే కంటెంట్ అనేటువంటిది బాగుంటే ఎవరైనా చూస్తారు కదండి, వాళ్ళకే అర్థమైపోతుంది. సో నిజంగా అంటే మన ఎక్స్ప్లెనేషన్ మన మాటలోనే అర్థమైపోతుంది. సో షేర్ చేయండి, చదువుతున్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. అలాగే మీ feedback ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఇప్పుడు మీరు కమెంట్స్ చేస్తూ ఉంటారు కదా, ఈ కమెంట్స్ చూసి మిగతా వాళ్ళు, మన ఛానల్లో 22,000 మెంబర్స్ ఉన్నారు. ఈ 22,000 మెంబర్స్లో ఆల్మోస్ట్ ఒక 80% ఆఫ్ the people అందరు ఎట్లా ఉంటారంటే గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళే ఉంటారనమాట. సో వాళ్ళకి కూడా ఒక ఐడియా అయితే వస్తుంది, ఓకే నిజంగానే ఈమె చెప్పే క్లాసెస్ అనేటువంటి బాగానే ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక ఐడియా రావాలి కదా. సో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ జాయిన్ అయిన ప్రతి ఒక్కరు పాజిటివ్ పీపులే, నన్ను బాగా ఇష్టపడే వాళ్ళే, నా మీద నమ్మకంతో జాయిన్ అయిన వాళ్ళే అనమాట వాళ్ళందరూ. సో మీ యొక్క వాల్యుబుల్ feedback అనేటువంటిది నాకు చాలా అవసరం. అండ్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను మెంబర్స్ ఎంతమంది అని చెప్పేసి. యా, యాక్చువల్లీ ప్రజెంట్ అది ఒక్క నిమిషం అండి, అంటే అబద్ధం చెప్పినా అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. అండ్ నేను రాయి కూడా వేయలేను, అది క్లియర్గానే చూపించాలి. నేను చూపిస్తానండి, ఒక్క నిమిషం. యా, మెంబర్స్ చూపిస్తానండి. పాలిటీ ఇప్పుడు మనకు 2 లెవెల్స్ ఉన్నాయి కదా, పాలిటీ ఒకటి, హిస్టరీ ఒకటి. ఇది రియల్గా ఇది చూపించాల్సిందేనండి, అంటే తెలుస్తుంది కదా. ఇప్పుడు నేను ఏదో అల్లాటప్పగా చెప్పేదానికంటే బదులు. సో ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే పాలిటీ షార్ట్ నోట్స్ ఇది 261 మెంబర్స్ అండి. హిస్టరీ వచ్చేసి 177 మెంబర్స్ అయితే జాయిన్ అయ్యారనమాట. యాక్చువల్లీ ఫిబ్రవరిలో చూద్దాము, 237, 261. జనవరిలో చాలామంది హిస్టరీ 236. సో ఇట్లా అనమాట. అంటే మనం జనవరిలో స్టార్ట్ చేసాం కదా హిస్టరీ అనే పాలిటీ అనేటువంటి, స్టిల్ మార్చ్లో కూడా 261 మెంబర్స్ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారనమాట. సో ఫిబ్రవరి మంత్లో 91 మెంబర్స్ హిస్టరీలో జాయిన్ అయ్యారు, 237 members polity short notes అనమాట. సో మొత్తానికైతే ఇది స్టాటిస్టిక్స్ అయితే ఇది 261 మెంబర్స్ పాలిటీ, హిస్టరీలో అయితే 177 మెంబర్స్ ఉన్నారు. సో ఇదండి మొత్తానికి మన Channel Members అయితే ఇంతమంది అనమాట. సో పాలిటీకే చాలామంది జాయిన్ అయ్యారు. అండ్ హిస్టరీకి అంటే నేను హిస్టరీకి షార్ట్ నోట్స్ ఎందుకు చెప్పలేదంటే హిస్టరీ అనేటువంటిది మనం నేర్చుకోవాలండి, చాలా బాగా నేర్చుకోవాలి హిస్టరీ అనేటువంటిది, ఎప్పటికైనా గుర్తుంటుంది. అది కేవలం ఏదో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అనే కాదు, నేను ఏది నేర్చుకున్నా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే నేర్చుకుంటూ కూడా నాకు సబ్జెక్ట్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా నేను డిగ్ చేస్తాను. అంటే ఇంకా లోతుకెళ్ళి తెలుసుకోవాలని అనిపిస్తుంది. నార్మల్గా నాకు బుద్ధిజం గురించి చదువుతున్నప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అయితే అంటే తెలుసుకోవాలనిపించింది అనమాట. ఒక్కొక్క పాయింట్ ఆయనకు కళలు అంటే వాళ్ళ అమ్మకి కళలు వస్తాయి కదా, సో బుద్ధుడు ఎట్లా పుట్టాడు అని చెప్పేసి దానికి సంబంధించిన ఒక కళ ఉంటుంది, అది చూడడము. నెక్స్ట్ ఈ పెయింటింగ్స్ గురించి అజంతా పెయింటింగ్స్, ఎల్లోరా ఇవి ఉన్నాయి కదా, అజంతా ఎల్లోరా, సో వీటి గురించి ఇట్లా నేర్చుకోవాలని ఉండడం వల్ల నేను హిస్టరీ మీద సబ్జెక్ట్ అంటే అదేంటిదంటే నా నోట్స్ అనేటువంటిది అది మీకు చేరవేయాలి ఎట్లయినా సరే. కోచింగ్ ఇన్స్టిట్యూట్లో మనకి ఇక్కడ వరకు చెప్తారు అని చెప్పేసి చెప్పడానికి, అట్లనే క్లాసెస్ తీయడం అనేటువంటి చాలా హెక్టిక్ అవుతుందండి చెప్పాలంటే. కానీ పాలిటిక్ కూడా నేను నా అంటే ఇది మనం ప్రిలిమ్స్ కదా, మెయిన్స్కి కూడా అది ఇవ్వడానికి ట్రై చేస్తాను. మొత్తానికి ఏం లేదండి, నా నోట్స్లన్నీ మీ దగ్గర ఉంటే మీరు ఏ ఎగ్జామ్ అయినా క్లియర్ చేయొచ్చు, అదొకటి చెప్తాను. క్లియర్ చేయొచ్చు అని నేను కరెక్ట్ చెప్పలేను, కాకపోతే క్లియర్ చేయడానికి రావాల్సిన కాన్ఫిడెన్స్ అయితే మీలో బిల్డప్ అవుతుంది. ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు కదా, సో నేను సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ నేను కాదు, కానీ ఒక ఆస్పిరెంట్ స్టేజ్లో ఉండుకుంటూనే నాలెడ్జ్ అనేటువంటిది ఎట్లా ఇంప్రూవ్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను మీతో షేర్ చేయగలుగుతున్నానంటే ఖచ్చితంగా నా నోట్స్ మీరు 2-3 సార్లు రివైజ్ చేస్తే మీరు కూడా పక్కన ఇంకొకరిని తీసుకొచ్చి మీరు కోచింగ్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు నేను చెప్తా ఉంటాను, ఇది చూడండి. మెయిన్స్ కాకపోతే మెయిన్స్కి బయట టెస్ట్ సిరీస్ అట్లా తీసుకోండి, ప్రిలిమ్స్కి మాత్రం ఇక్కడ వరకు నేర్చుకుంటే చాలని. రేపు ట్రస్ట్ మీ, నా ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైతే మెంబర్స్ జాయిన్ అయ్యారో మీ అందరికీ చెప్తున్నాను, నా నోట్స్ ఫాలో అయ్యారు కదా మీరు, ఇప్పుడు రెండు మీరు టీచ్ చేయొచ్చు బయట, అవునా కదా? సో ఎంత బాగున్నాయి అనేటువంటి కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. I just want to know, అంటే నిజంగా మీరు సబ్జెక్ట్ నేర్చుకున్నారు అనిపించిందా, నిజంగా బాగుందా, ఎక్స్ప్లెనేషన్ బాగుందా? చాలామంది మధ్య మధ్యలో షేర్ చేస్తూనే ఉన్నారు, కానీ ఈ వీడియో వచ్చేసి మెయిన్గా దానికోసమే కాబట్టి అడుగుతున్నాను. సో నేను వెయిట్ చేస్తూ ఉంటాను మీ రెస్పాన్స్ కోసము. అండ్ అంటే కమెంట్స్ అనేటువంటి పాస్ చేయడానికి రీజన్ ఏంటంటే అంత టైం ఉండట్లేదండి, అస్సలు ఎక్స్ట్రా ఎక్స్ట్రా టైం అయితే అస్సలు ఉండట్లేదు. అందుకనే వీడియో పోస్ట్ చేసిన 1 అవర్కి నేను కమెంట్స్ ఆన్లో ఉన్నంతసేపు ప్రతి ఒక్క కమెంట్కి నేను చూస్తున్నాను, రిప్లై ఇస్తున్నాను, అది మీరు కూడా చూస్తున్నారు. సో నేనేంటంటే ఆన్లో ఉంచి మీ కమెంట్స్ అన్నీ అట్లా వచ్చి నేను రెస్పాండ్ అవ్వకపోతే ఎట్లా అని చెప్పేసి, అంటే నేను పాస్ చేసే ఆ టైంలో కనుక ఏదైనా మెసేజెస్ మీరు కమెంట్ చేశారనుకోండి, కమెంట్ చేస్తే స్ట్రైక్ వస్తుంది అనమాట. ఇట్లా స్ట్రైక్ ఇన్ the sense ఇట్లా లైన్ వస్తుంది. అది నేను అబ్జర్వ్ చేశాను, చాలామంది చెప్పారు, ఒక ఇద్దరు సిస్టర్స్ చెప్పారు, అక్క నేను మీకు కమెంట్ చేశాను కానీ ఇట్లా స్ట్రైక్ వచ్చింది, లైన్ క్రాస్ అయినట్టు వచ్చింది అని చెప్పేసి అన్నారు. నేను ఆఫ్ చేసే ఆ టైంలో కనుక కమెంట్ వస్తే అది స్ట్రైక్ అయిపోతుంది అనమాట. అంటే నేను చూసుకొని మరీ నాకు తెలుస్తాయి కదా ఏమొచ్చినాయి అని చెప్పేసి, మళ్ళీ నేను కమెంట్స్ ఆన్ చేసి వాటికి రిప్లై ఇచ్చి మళ్ళీ ఆఫ్ చేస్తున్నాను అనమాట. సో that మీరు చూసారు అని చెప్పేసి నాకు, అంటే నేను చూసానని మీకు తెలవడం కోసం. ఓకేనా? Thank you so much for watching this video అండి. మీ అందరికీ తెలుసు వాల్యుబుల్ అంటే మీ కమెంట్స్ కోసం, మీ ఫీడ్బ్యాక్ కోసం నేను వెయిట్ చేస్తుంటాను మెయిన్లీ ఈ వీడియోకి. ఓకేనా? Thank you so much for watching this video. Video నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయండి. ఒక్క చిన్న లైకే మాకు చాలా బూస్టప్ని ఇస్తుందండి. ఇంతమంది మన ఛానల్ వీడియోస్ లైక్ చేస్తున్నారు అని చెప్పేసి ఒకే ఒక్క బూస్టప్ అంతే. ఒక చిన్న లైక్ చేసేసి సపోర్ట్ చేయండి, అంతే.